దేవాలయంనకు వెళ్ళినప్పుడు చేయదగిన ప్రార్థనేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దేవాలయంలోకి వెళ్ళినప్పుడు దర్శనమయ్యాక దేవాలయం నుండి బయటికి వచ్చే ముందు కొంతసేపు దేవాలయం మండపంలో కానీ ప్రాకారం లోపల కానీ అనువైన చోట ప్రశాంతంగా కూర్చుని భగవంతుని రూపాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఈ విధంగా ప్రార్థన చేయాలి. anayasena maranam వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం. దీనికి అర్థం, anayasena maranam, నాకు నొప్పి లేక బాధ కాని లేని మరణాన్ని ప్రసాదించు. వినా దైన్యేన జీవనం, నేను ఎవరి మీద ఆధారపడకుండా, నేను జీవితంలో ఎవరి ముందు తల వంచకుండా, ఎవర్నీ నొప్పించకుండా, నేను ఎవరి వద్ద చులకన కాకుండా ఉండే జీవితాన్ని ప్రసాదించు. దేహాంతే తవ సాన్నిధ్యం, మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు నేను నిన్ను దర్శించుకునే విధంగా దీవించు. దేహిమే పరమేశ్వరం, అనుక్షణం నీ ప్రార్థనలోనే గడిపే విధంగా అనుగ్రహించు అని దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం చేయవలసిన ప్రార్థన ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.